Hi friends, welcome to my channel. Chenchalamma వేసిన ప్లానుతో బయటపడ్డ పల్లవి నిజస్వరూపం, షాక్లో కుటుంబం. అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చెంచలమ్మ అయితే అమ్మవారి పూజలో ఉండే భవానీ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి తనకి వచ్చిన సమస్యని చెప్పడంతో చెంచలమ్మకి దీపాన్ని ఇస్తుంది ఆ భవానీ అయితే. అప్పుడే చెంచలమ్మ ఆ దీపాన్ని తీసుకొని ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే చెంచలమ్మ, ఇది అమ్మవారి దీపం, ఈ దీపం రాత్రంతా కూడా వెలుగుతూనే ఉండాలి. ఎవరైతే ఈ ఇంట్లో తప్పు చేశారో, మోసం చేశారో, నయవంచన చేశారో వాళ్ళు రేపటికల్లే రక్తం కక్కుకొని చేస్తారు అని చెంచలమ్మ అయితే చెప్తుంది. ఆ మాట విని పల్లవి, రాజేంద్ర ప్రసాద్ తల్లి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పూజా మందిరం దగ్గరికి వెళ్ళి చెంచలమ్మ అయితే ఆ దీపాన్ని వెలిగిస్తుంది. పార్వతి అయితే ఆ దీపం వెలిగించే వరకు కూడా అలాగే చూస్తూ ఉంటుంది. తరువాత చెంచలమ్మ దీపాన్ని వెలిగించి రేపు ఉదయం వరకు కూడా దీపం వెలుగుతూనే ఉండాలి, అప్పుడే అసలు దొంగ బయటపడతాడు అని చెంచలమ్మ అంటుంది. తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చెంచలమ్మని కావాలని ఇక్కడికి పిలిపించావు కదా అని అడగడంతో అవని గురించి తెలుసుకోవాలని ఇక్కడికి పిలిపించాను అని అంటూ ఉంటుంది పార్వతి. అవని ఏ తప్పు చెయ్యలేదు, అవని గురించి ఎందుకు నువ్వు అపార్థం చేసుకుంటున్నావో తెలియడం లేదు అని అంటూ రాజేంద్ర ప్రసాద్ పార్వతితో అంటాడు. ఈలోగా పల్లవి అయితే అందరూ నిద్రపోయిన తర్వాత దేవుడు మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ వెలుగుతున్న దీపాన్ని అయితే తను ఆర్పేస్తుంది. ఆర్పేసి రేపటితో అవనికి చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని అంటూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక కమల్ అయితే అడుగుతూ ఉంటాడు చెంచులమ్మని, ఆ దీపం వెలిగిస్తే తప్పు చేసిన వాళ్ళు మర్నాడు కల్లే చచ్చిపోతారు అని చెప్పారు కదా, అందరూ బాగానే ఉన్నారే అని కమల్ అంటూ ఉంటే అసలు ముందు ఆ దీపం వెలుగుతుందో లేదో వెళ్ళి చూసిరా అని అంటూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడే ఇక చెంచలమ్మ మాట విని కమల్ అయితే దేవుడి గది దగ్గరికి వెళ్తాడు. దేవుడి గది దగ్గరికి వెళ్ళిన తర్వాత దీపం కొండెక్కిందని కమల్ చెప్పడంతో అప్పుడే ఇక చెంచలమ్మ పార్వతితో అంటూ ఉంటుంది, నేను చెప్పాను కదా దీపాన్ని ఆరిపోకుండా చూసుకోవాలని అని చెంచలమ్మ అనంగానే దాని చుట్టూ బాగా బందోబస్తు చేశాము, కానీ ఇలాగా ఎందుకు జరిగిందో అర్థం కావడం లేదే అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే చెంచలమ్మ పల్లవి వైపు చూస్తూ, రాత్రి అందరూ నిద్రపోయాక దేవుని గది దగ్గరికి వెళ్ళి ఎందుకు నువ్వు దీపాన్ని ఆర్పేశావు అంటే ఇంట్లో తప్పు చేసింది నువ్వే. నువ్వు చేసిన తప్పు నీ నోటితోనే ఒప్పుకుంటావా, లేకపోతే నా పద్ధతిలో నేను నిన్ను ఒప్పించేలా చైనా అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని, అంటే ఆ దీపం ఆరిపోతే నేనే దొంగ అని అనుకుంటున్నారా? అసలు ఏంటి మా అత్తగారు ఏదో మిమ్మల్ని పిలిపిస్తే మీరు ఇలాగ న్యాయం చెప్పేద్దామనుకుంటున్నారా? అసలు ఎవరు మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చింది, పోండు బయటికి అంటూ నోటికొచ్చినట్లు పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చెంచలమ్మ అయితే అదుపు అదుపు మాట పదుపు, తప్పు చేసి నువ్వు తప్పించుకోవాలని అనుకోవద్దు. చెంచలమ్మ ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పదు, అబద్ధం చెప్పదని నా స్నేహితురాలికి కూడా తెలుసు. నువ్వే ఇదంతా చేశావు అని అంటూ ఉంటే నా మనవరాలు ఇదంతా చేసిందా అని అంటూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి. అమ్మ మీరు ఉండండి, మీరు మాట్లాడకండి అని చాలా కోపంగా అంటుంది చెంచలమ్మ. ఆ తర్వాత ఇక చెంచలమ్మ అన్న మాటకి అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చెంచలమ్మ ఎప్పుడూ అబద్ధం చెప్పదు అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే బయట దాని మాటలు విని కోడల్ని అవమానిస్తున్నారు మీరు అని అంటూ ఉంటుంది పల్లవి. నీ మటుకి నువ్వు నిజాన్ని బయట పెడతావా, లేకపోతే సాక్ష్యాలు తీసుకురమ్మంటావా? నేను సాక్ష్యాలు బయట పెట్టానంటే మామూలుగా ఉండదు అని అంటూ ఉంటుంది చెంచలమ్మ. నీతో పాటు ఎవరు ఇది ఇదంతా చేశారో కూడా తెలిసిపోతుంది అని చెంచలమ్మ మాట్లాడుతూ ఉండగా అప్పుడే రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే అది అది పల్లవి ఆర్పేసింది అని నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడు ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక చెంచలమ్మ అయితే, విన్నావా పార్వతి, మీ అత్తగారు మీ చిన్న కోడలు ఇద్దరూ కలిసి నీ మనసుని కలుషితం చేశారు. అవని ఈ ఇంటి కోడలికి రావడం నీ అదృష్టం. తను బాధ్యతని తను ఎంతో కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంటుంది. కుటుంబం గురించి తను ఎటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరిస్తుంది. అలాంటి కోడలు దక్కడం నీ అదృష్టం. కానీ ఆ కోడల్ని నువ్వు అపార్థం చేసుకునేలా చేసింది మీ అత్తగారు, అలాగే నీ చిన్న కోడలు ఇద్దరూ కూడా. ఈరోజు పాపం చిన్న పాప మీదకి కారు వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసా? నీ కోడలే అని అంటూ మొత్తం నిజాలన్నీ బయట పెడుతుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మ అసలు ఈ పల్లవి ఏం చేసిందో, జరిగింది జరిగినట్టు చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే అక్షయ్ పుట్టినరోజు విషయంలోనూ అన్ని విషయాలు కూడా బయట పెడుతుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే. అంటే నువ్వు ఈ ఇంటి కోడలుగా రావడానికి కారణం ఈ ఇంటిని నాశనం చేయడానికా? ఈ ఇంటిని నాశనం చేయాలనుకున్న నిన్ను ఒక్క క్షణం కూడా నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వను, పోవే బయటికి అంటూ మెడబట్టుకొని బయటికి గెంటేస్తాడు.
కమల అయితే. ఇక అప్పుడే ఇక అంటూ ఉంటుంది అవని, తను ఏదో పొరపాటుగా చేసింది, తెలిసి తెలియని వయసు కదా, అందుకని అలా చేసింది, తనని క్షమించండి అత్తయ్య అని అంటూ ఉంటుంది అవని. లేదు అవని, ఇలా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళని అసలు మన దరిదాపుల్లోకే ఉంచకూడదు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. తర్వాత పక్కనే ఉన్న రాజేంద్ర ప్రసాద్ తల్లితో అంటూ ఉంటుంది పార్వతి, మీ వయసు ఏంటి, మీ వయసుకు చేసే పనులేంటి, మనవరాలతో కలిసి ఈ ఇంటి పెద్ద కోడల్ని అవమానించాలని చూస్తున్నారా? అసలు ఒక ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు మీరు ఇలా నిరూపించారు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే, నన్ను క్షమించు పార్వతి, ఇంకెప్పుడూ కూడా నేను ఇలా చెయ్యను అని అంటూ ఉంటుంది. అప్పుడే చెంచలమ్మ అయితే, చూడు పార్వతి, ఈ రోజుతో నీకొచ్చిన సమస్య తీరిపోయింది, కానీ నువ్వు ఒకే ఒకటి గుర్తుపెట్టుకో, అవని ఇంటికి తన బాధ్యతని పంచుతుంది తప్ప ఆస్తిని మాత్రం వాటా ఇవ్వమని రాదు. తనకి కుటుంబం అన్నా ఎంతో ప్రేమ, అలాంటి అవనిని నువ్వు చెప్పుడు మాటలు విని ఇంకెప్పుడూ కూడా అపార్థం చేసుకోకు అని చెంచలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ అన్న మాటకి అప్పుడే ఇంకా ఆ మాట విని పార్వతి అయితే అవని దగ్గరికి వచ్చి అవనిని క్షమాపణ అడుగుతుంది. నన్ను క్షమించు అవని అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? కన్న తల్లి తిడితే బిడ్డ ఏడుస్తుంది, తర్వాత మళ్ళీ కన్న తల్లి ఒడిలోనే ఒదిగిపోతుంది. అలాంటి మీరు నాకు కన్న తల్లి లాంటి వాళ్ళే, మీరు తిట్టే హక్కు ఉంది, తర్వాత మీ ప్రేమని అంచు పెంచుకునే హక్కు కూడా మీకే ఉంది అని అంటూ ఉంటుంది అవని అయితే. చూసారుగా ఫ్రెండ్స్, చెంచలమ్మ రాకతో ఈ విధంగా పల్లవి నిజస్వరూపం అయితే బయటపడబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.